Hi viewers, welcome to our channel. Present మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో కూడా మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బంగ్లాదేశ్ భారత్ పైకి యుద్ధానికి వస్తుందా అన్న పరిస్థితులు ఇప్పుడు బంగ్లాదేశ్ ఇండియా బార్డర్ వద్ద అయితే కనిపిస్తున్నాయి సార్. ఇక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న ఏ క్షణమైనా యుద్ధం రావచ్చు అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ స్థాయిలో అంటే యుద్ధానికి దారితీసే పరిస్థితులు కనిపిస్తున్నాయి, ఏం జరిగింది సార్? గత కొంతకాలంలో బంగ్లాదేశ్లో కూడా పరిస్థితులు అయితే బాగాలేవు. సో దీనికి కారణం ఏంటి?
గత కొంతకాలంగా బంగ్లాదేశ్లో ఇండియా వ్యతిరేక, భారత వ్యతిరేక ఆందోళనలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఇప్పుడు కేర్టేకర్ ప్రభుత్వానికి బాధ్యత వహిస్తున్న మొహమ్మద్ యూనస్ కూడా ఇండియా వ్యతిరేకి. అతను పదే పదే పాకిస్తాన్తో సంబంధాలను పెట్టుకుంటున్నాడు, అలాగే చైనాతో పెట్టుకుంటున్నాడు. పాకిస్తాన్ కూడా బంగ్లాదేశ్కి బాగా హెల్ప్ చేస్తుంది. ఈ నేపథ్యంలో బార్డర్లో ఉద్రిక్తత అనేది చోటు చేసుకుంటూ ఉంది. ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ బార్డర్ ఉంది. వెస్ట్ బెంగాల్లో సిలిగురి జిల్లాలో నిన్న మన వైపు నుంచి, ఇండియా వైపు నుంచి కూడా ప్రదర్శనలు, బంగ్లాదేశ్ వ్యతిరేక ప్రదర్శనలు జరిగాయి. అంటే మనకి వాళ్ళకి బార్డర్ అనేది 4096 కిలోమీటర్ల బార్డర్ ఉంటుంది, ఇంటర్నేషనల్ బార్డర్. దీన్ని రెడ్ క్లిఫ్ లైన్ అని కూడా పిలుస్తారు. వాళ్ళ దేశంలో 6 డివిజన్లు, మన దేశంలో 5 స్టేట్లు ఈ బార్డర్లో ఉంటాయి. 5 స్టేట్లు వచ్చి అస్సాము, మిజోరాము, మేఘాలయ, త్రిపుర, వెస్ట్ బెంగాల్. ఈ 5 స్టేట్లు మధ్య మన బార్డర్ అనేది వెళ్తుందన్నమాట. వాళ్ళది వచ్చి 6 డివిజన్స్ కలుస్తాయి. సో ఎప్పటి నుంచో కూడా ఈ మనకి నార్త్ ఈస్ట్ రాష్ట్రాలు 7 సిస్టర్స్ అంటారు. ఈ 7 సిస్టర్స్ని వాళ్ళ దేశంలో కలుపుకోవాలని వాళ్ళు ఎప్పటి నుంచో కూడా ప్రయత్నిస్తున్నారు. నిజానికి బంగ్లాదేశ్ ఏర్పడడానికి అప్పట్లో ఇందిరాగాంధీ ప్రభుత్వం ప్రధాన కారణం 1971లో. కానీ ఆ తర్వాత ఇప్పుడున్న సిచ్యువేషను మనకు మొన్నటి వరకు కూడా 15 ఏళ్ల పాటు పరిపాలించిన షేక్ హసీనా ప్రభుత్వం మనతో చాలా ఫ్రెండ్లీగా ఉండింది. మోడీ ప్రభుత్వం కూడా చాలా మంచి సంబంధాలని పెట్టుకుంది. కానీ ఇప్పుడు ఆమెకి వ్యతిరేకత, అక్కడ తీవ్ర వ్యతిరేకత వచ్చి విద్యార్థి ఉద్యమాలు జరిగాయి లాస్ట్ ఇయర్ జూలైలో. దాంతో ఆమె పారిపోవాల్సి వచ్చింది. మన వాళ్ళు ఆశ్రయం ఇచ్చారు. ఎప్పుడైతే ఆమెకు ఆశ్రయం ఇచ్చారో బంగ్లాదేశ్లో ఉన్న ప్రధాన శక్తులకు ఆమె మన మీద కూడా చాలా కోపం ఉంది. ఆ తర్వాత యూనస్ వచ్చాడు. యూనస్ 16 నెలలుగా ఉన్నాడు. అతను కూడా దేశంలో శాంతి భద్రతల మీద ఫోకస్ చేసి దేశాన్ని సెటరైట్ చేయడం మీద ఫోకస్ చేయకుండా ఇండియా మీద ఫోకస్ చేస్తున్నాడు. ఎందుకంటే ఇండియాకి వ్యతిరేకతను, పైగా హసీనాకి మనం షెల్టర్ ఇచ్చాం కాబట్టి హసీనాకి మేము మరణశిక్ష వేశాము, ఆమెను మాకు అప్పగించండి అని అంటున్నారు. ఇండియా ఇవ్వలేదు. ఇండియానే కాదు, ఏ దేశం కూడా అలాగా ఒక దేశంలో మరణశిక్ష వేసిన అధ్యక్షుడు, మాజీ అధ్యక్షుల్ని అలా అప్పగించరు. సో అలాగే మోడీ ప్రభుత్వం కూడా ఈ విషయంలో కరెక్ట్గానే ఉంది, చేస్తుంది. కానీ అక్కడ ఏమైందంటే ఈ మధ్యకాలంలో కొన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి బంగ్లాదేశ్లో. అది ఒకటి, డిసెంబర్ లో ఒక హత్య జరిగింది. ఈ హత్యకి నేపథ్యం ఏంటంటే ఫిబ్రవరి 12వ తేదీ ఎలక్షన్ని అనౌన్స్ చేసింది యూనస్ ప్రభుత్వం. సో ఈ ఎలక్షన్ల సందర్భంగా ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి వివిధ పార్టీలు పోటీ పడడం, కొంతమంది ఎలక్షన్లు ఆపాలనుకోవడం, అక్కడ ముస్లిం మెజారిటీ ఉంది కాబట్టి వాళ్ళ జమాతా ఇస్లాం లాంటి పార్టీల్ని ఇంతకుముందు బ్యాన్ ఉండేది షేక్ హసీనా ఉన్నప్పుడు, ఇతను వచ్చి బ్యాన్ అంతా తీసేశాడు, జైళ్ళ నుంచి కూడా వాళ్ళని వదిలేశాడు. దాని మీద కూడా చాలా విమర్శలు వచ్చింది. జైళ్ళల్లో చాలా హార్డ్ కోర్ మత తీవ్రవాదులు కావచ్చు, క్రిమినల్స్ ఉంటే వాళ్ళందరినీ ఇతను వదిలిపెట్టాడు. దాంతో వాళ్ళందరూ వచ్చి రకరకాల అల్లర్లకు కారణమవుతున్నారనేది ప్రధాన వార్త. ఇప్పుడు ఏమైందంటే డిసెంబర్ 12వ తేదీ అక్కడ ఒక ఇంక్విలాబ్ మంచ్ అనే ఒక పార్టీ లీడరు, ప్రముఖ స్టూడెంట్ నాయకుడు 32 ఏళ్ల షరీఫ్ ఉస్మాన్ హదీని అతి దారుణంగా పాయింట్ బ్లాంక్లో కాల్చి చంపేశారు. అతను ఆటో రిక్షాలో వెళ్తూ ఉంటే ఇద్దరు మోటార్ బైక్ మీద వచ్చి ముసుగులు వేసుకొని వచ్చి అతను కాల్చి చంపేసి వెళ్ళిపోయారు. సో దాంతో పెద్ద ఎత్తున అల్లర్లు చెలరేగాయి. దాని తర్వాత అతన్ని సింగపూర్ తీసుకెళ్లారు. ఎయిర్ లిఫ్ట్లో సింగపూర్ తీసుకెళ్తే అక్కడ 18th చనిపోయాడు. 20th అతని ఊరేగింపు, శవ ఊరేగింపు జరిగింది. దాన్ని అఫీషియల్గా సంతాప దినంగా కూడా ప్రకటించాడు యూనస్. సో అతనికి విపరీతమైన ఫాలోయింగ్ ఉంది, ఎందుకంటే అతను చాలా పవర్ఫుల్ స్టూడెంట్ లీడరు. హసీనాని పడదోయడంలో అతని పాత్ర కూడా ఉంది. సో అతను ఇప్పుడు ఎలక్షన్లో పోటీ చేయబోతున్నాడు. సో అతని అనుయాయులు పెద్ద ఎత్తున రంగంలో దిగి గ్రామం మన వీధుల్లోకి పెద్ద ఎత్తున వేలాది మంది వీధుల్లోకి వచ్చేసి విపరీతంగా స్లోగన్స్ చేశారు. ఈ క్రమంలో ఒక హిందూ దీపు చంద్రదాస్ అని ఒక దాని ఏమంటారు బట్టల ఫ్యాక్టరీలో పనిచేసే అతన్ని తగలబెట్టేశారు, సజీవంగా తగలబెట్టేశారు. అప్పటి నుంచి హిందువుల మీద దాడులు అక్కడ పెరిగాయి. ఈ నేపథ్యంలో ఇండియా కూడా కన్సర్న్ చూపించింది, ఎందుకంటే అక్కడ హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి, భారత వ్యతిరేకత పెరుగుతుంది, దీన్ని కంట్రోల్ చేయండి అని భారత ప్రభుత్వం కూడా పిలిపిస్తుంది. ఎందుకంటే అక్కడ రెండు పత్రికల మీద కూడా దాడులు జరిగాయి, జర్నలిస్ట్ మీద కూడా. డైలీ స్టార్ అని, ప్రోతం అలో అని రెండు అతి పాపులర్ పత్రికలు, ఆ పత్రికల మీద దాడులు చేసి ఆఫీసులను తగలబెట్టారు. 24 మంది జర్నలిస్టులు అందులో ఇరుక్కున్నారు. అయితే లక్కీగా వాళ్ళు బయటపడ్డారు. సో ఇప్పుడేమైందంటే ఈ ప్రొసెషన్లు ఒక పక్క జరుగుతుంటే మరోపక్క ఇంకొక స్టూడెంట్ లీడరు మహమ్మద్ మత్లాబ్ సికదర్ అని స్టూడెంట్ లీడర్, ఇతను ఎన్సిపి పార్టీ అంటారు. ఎన్సిపి పార్టీ అంటే నేషనల్ సిటిజన్స్ పార్టీ. ఇతన్ని కూడా చంపేశారు నిన్న. దాంతో మళ్ళీ ఒకసారి ఆందోళనలు చెలరేగుతున్నాయి. ఇప్పుడు ఈ మొదట చంపేసిన చావు అది అంటే చంపబడిన ఉస్మాన్ హదీ ఉన్నాడు కదా, అతను చాలా తీవ్రమైన ఇండియా వ్యతిరేకి. అతను చనిపోక ముందు కూడా ఒక మ్యాప్ రిలీజ్ చేశాడు. ఆ మ్యాప్లో మన సెవెన్ సిస్టర్స్ అని నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ని బంగ్లాదేశ్లో కలిపేసి ఆ మ్యాప్లో పెట్టాడు అతను. అతను వచ్చి గ్రేటర్ బంగ్లాదేశ్ అనే కాన్సెప్ట్తో పోరాడుతుండేవాడు. గ్రేటర్ బంగ్లాదేశ్ అంటే ఈ మన ఈ 7 రాష్ట్రాలని కలుపుకొని గ్రేటర్ బంగ్లాదేశ్ అవ్వాలని. అందుకని బార్డర్లలో ఎప్పుడూ టెన్షన్ ఉంటుంది మనకి వాళ్ళకి మధ్య. మన బంగ్లాదేశ్ నుంచి మన దేశంలోకి అనేక మంది అక్రమ వలసదారులు కూడా వస్తున్నారు. సో ఈ నేపథ్యంలో యుద్ధం వస్తుందా అన్న ఇది ఉంది. ఎందుకంటే యూనస్ ప్రభుత్వానికి కూడా ఈ హదీ అనుయాయులు 24 గంటల టైం ఇచ్చారు. యూనస్ని చంపిన ఫైజల్ కరీం మసూద్ అనే అతన్ని పట్టుకోవాలి, లేకపోతే మేము నిన్ను కూడా దింపేస్తామని వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. ఈ మసూదు ఇండియాకు పారిపోయాడని, ఇండియాలో షెల్టర్ ఇచ్చాడనేది ఒక వార్త. గవర్నమెంట్ కూడా దాదాపు $40,000 పైన బహుమతి కూడా ప్రకటించింది, తను పట్టుకుంటే బహుమతి ఇస్తామని చెప్పి. సో ఈ ఉద్రిక్తతల నడుమ ఇప్పుడు ఇండియా మీదకి ఆ బార్డర్ల యుద్ధం వచ్చే అవకాశం ఉందా అనేది ప్రధానంగా చర్చ నడుస్తుంది. దానికి ఇండియా కూడా అప్రమత్తంగా ఉంది. మోడీ కూడా మొత్తం మన యంత్రాంగాన్ని అప్రమత్తం చేశాడని చెప్తున్నారు. అప్రమత్తంగా ఉండాలి, మనమై కవ్వింపు చర్యలకు పాల్పడద్దు, కానీ ఏమన్నా జరిగితే మనం రెడీగా ఉండాలి. ఎందుకంటే బంగ్లాదేశ్కి పాకిస్తాన్ అండుంది, చైనా అండుంది, టర్కీ అండుంది. కాకపోతే బంగ్లాదేశ్ సైనిక పరంగా చూసుకున్నప్పుడు పాకిస్తాన్ అంత గట్టిది కాదు. మొత్తం 145 దేశాల్లో బంగ్లాదేశ్ 35వ స్థానంలో ఉంటుంది సైనిక పరంగా. విమాన బలం పరంగా చూసుకుంటే, అంటే వైమానిక బలం పరంగా చూసుకుంటే 43వ ప్లేస్లో ఉంటుంది. అయితే టర్కీ నుంచి వాళ్ళకి అనేక రాకెట్ లాంచర్స్ దగ్గర నుంచి కొంతవరకు వాళ్ళ దగ్గర సైన్యానికి సంబంధించి కొంత మోడర్న్ ఇదైతే ఉంది, ఎక్విప్మెంట్ కానీ అది ఉంది. కాకపోతే బంగ్లాదేశ్ అంత సాహసం చేస్తుందా ఇండియా మీద? లేదు పాకిస్తాన్ ఇండైరెక్ట్గా బంగ్లాదేశ్ని రెచ్చగొట్టి ఇండియాను అతలాకుతలం చేయడానికి, ఇబ్బంది పెట్టడానికి బార్డర్లో ఇందాక చెప్పిన 5 స్టేట్లు బార్డర్లో ఉన్నాయి కాబట్టి ఈ స్టేట్లలో ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తున్నా అనేది చూడాలి. యుద్ధం అంటే ఇవాళ రకరకాల పద్ధతులు ఉంటుంది. సో మనం ఏదో మనల్ని వాళ్ళు ఏదో జయించేస్తారో లేదా మనం జయిస్తామని కానీ కాదు, కానీ మన దేశంలో కొంత అల్లకల్లోలం సృష్టించే అవకాశం ఉంది. కాకపోతే ఇప్పుడు అక్కడ యూనస్కి ఇమీడియట్ సమస్య వాళ్ళ దేశంలో సెట్ రైట్ చేయాలి. అది సెట్ చేయకుండా మన దేశం మీదకు చేస్తాడా? ఒక్కోసారి చేసే అవకాశం ఉంది. ఎందుకంటే డైవర్ట్ చేయడానికి మనకు అసీం మునీర్ కూడా అదే చేస్తాడు. అసీం మునీర్కి లోకల్గా వ్యతిరేకత రావడంతో దాన్ని డైవర్ట్ చేయడానికి ఇండియా మీద వారికి అతను ముందుకొచ్చాడు. అలాగే యూనస్ కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే దాన్ని డైవర్ట్ చేయాలంటే ఇండియాని ఒక భూతంలాగా, ఒక ఎనిమిలాగా చిత్రీకరిస్తే ప్రజలు తమ మీద నుంచి ఇండియా మీదకి మళ్ళుతారు వాళ్ళ దృష్టి.